హాయ్ వ్యూవర్స్, మీరు అనుకుంటున్నారు ఏంట్రా వీడి చేతిలో ఏదో ఉందనేసి. ఇదేంటి లేదండి, మనకు చాలా రోజుల క్రితం సెలబ్రిటీస్, పెద్ద పెద్ద హీరోలు అందరూ వేసుకుంటున్నారు కదా కరుంగలి మాల. అది దీన్ని నేనేం చేశానంటే ఆన్లైన్లో బుక్ చేశాను. ఇది ఒరిజినల్ ఫేక్ అనేది దీనిపైన నానా ప్రయోగాలు కూడా అయిపోయిందిలేండి. ఒరిజినల్ కన్ఫర్మ్ అయిన తర్వాత మన తనపల్లి గుట్ట పైన ఉన్న సుబ్రహ్మణ్య స్వామి గుడి దగ్గరికి ఎత్తుకోపోవడం జరిగింది. దీన్ని తీసుకెళ్లి లోపల స్వామి వారి చేతికిచ్చి, స్వామి దీన్ని బలంగా పూజ చేయించమని చెప్పాను. స్వామి కూడా తీసుకొని దేవుడి దగ్గర పెట్టి, దేవుడి పాదాల చెంత పెట్టి, దేవుడి మెల్లో వేసి మనకి తిరిగి ఇవ్వడం జరిగింది. అది తీసుకొని మళ్ళీ మనం బయటకు వచ్చి దేవుడి సన్నిధిలోనే కూర్చొని మనశ్శాంతిగా దేవుణ్ణి మనస్ఫూర్తిగా తలుచుకుంటూ ఈ మాలను నేను మెల్లో ధరించడం జరిగింది. ఇది ధరించి దీని గురించి ఎలా ఉంటుంది, నెక్స్ట్ నాకు లైఫ్ ఎలా టర్న్ అవుతుంది ఏమనేసి, నాకైతే లైఫ్ బాగా టర్న్ అవుతుంది. నేను పెద్ద సెలబ్రిటీ కాకపోయినా ఏదో యూట్యూబ్ సెలబ్రిటీ అవుతాననే నమ్మకంతో దీన్ని ధరించడం జరిగింది. దీన్ని నేను ఆన్లైన్లో పెట్టాను, నాకు మంచిగానే వచ్చింది. దీన్ని ఏదో ప్రమోషన్ వీడియోగా చేయడం లేదు.